Hi friends, Sampath enterprises Sircilla, కరీంనగర్ లో lpg gas pipe line మనకైతే యూట్యూబ్ ఛానల్లో చూసి మనకు కాల్ వచ్చింది. విష్ణు ప్రసాద్ రావు గారి ఇంటి వద్ద ఈ పైప్ లైన్ వేయడం జరిగింది. ఇగో ఇక్కడైతే టైల్స్ ఖరాబ్ కాకుండా డైమండ్ బిట్ తోటి హోల్ వేసిన, హోల్ వేసి ఇప్పుడు డ్రిల్ తోటి హోల్ వేస్తున్నా. ఇది వేసిన తర్వాత ఇప్పుడు గ్యాస్ పైప్ లైన్ అయితే వేయడం జరుగుతుంది. మీకు గనక కరీంనగర్లో కానీ, జగిత్యాలలో కానీ, సిద్దిపేటలో కానీ, కామారెడ్డిలో కానీ ఈ పైప్ లైన్ కావాలి అనుకున్న వాళ్ళు మా నెంబర్కి డీపీ పైన ఇచ్చినాం, ఆ నెంబర్కి కాల్ చేసి మాకు సంప్రదించగలరు. ఎక్కడికైనా వచ్చి ఈ పైప్ లైన్ అయితే వేయబడును. ఇగో ఇక్కడ హోల్ వేసేసిన అవతలకి ఇవతలకి. ఇదే ఇక్కడ ఉండాలి. ఈ కాపర్ పైప్ లైన్ అయినా అయితే గేట్ వాల్ అయితే ఫిట్ చేస్తున్నాను. ఇదే గేట్ వాల్. ఈ ఇందులో ఉండాలి గ్యాస్ అనేది మనకు విడుదలవుతుంది, ఇది ఆన్ ఆఫ్ చేయడానికి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది బయటకి ఇది ఇక్కడ కూడా గ్యాస్ వెల్డింగ్ చేసి ఇది ఫిట్టింగ్ చేసిన. మీకు ఎక్కడైనా కూడా వచ్చి ఈ గ్యాస్ పైప్ లైన్ అయితే వేయగలుగుతాము. మీరు కాంటాక్ట్ చేయడం వల్ల మేమైతే ఎక్కడికైనా వచ్చి ఈ గ్యాస్ పైప్ లైన్ వేస్తాం. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దెబ్బ తాకుతుంది.
ఫిట్టింగ్ అంత అయిపోయింది. చెకప్ చేస్తున్నా ఇది. ఎక్కడ లీకేజ్ లేకుండానైతే ఫిట్టింగ్ అయిపోయింది. ఇక్కడ చెకప్ చేసిన. ఇక్కడ బయట కూడా చెకప్ చేసిన, ఎక్కడ ఏం లీకేజ్ లేదు.
Okay.
Thank you for watching video.
ఇప్పుడు ఈ పైపు మనం రెండు ముక్కలు చేయాలి.